నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి ఒక పక్షి గూడుని తీసుకురావడం జరిగింది. ఇదేదో ప్రకృతికి అన్యాయం చేసినట్టుగా కాదు. ఈ పక్షి గూడు యొక్క చరిత్ర అసలు మేము ఎందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశామో వివరంగా వివరిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది మా school టీజీఎంఆర్ఈఐఎస్ రాజేంద్ర నగర్ బాయ్స్ స్కూల్లో లైబ్రరీరియన్ రూమ్లో ఒక కిటికీ పక్కలో గత జూన్ కంటే ముందు లాస్ట్ అకాడమిక్ ఇయర్ మార్చ్ టైంలో ఒక పక్షి వచ్చి గూడుని అల్లుకొని దాంట్లో గుడ్డు పెట్టి ఆ పిల్లల్ని పొదిగి దాని తర్వాత పిల్లలు పెద్ద అయ్యాక పైకి వెళ్ళిపోయిన తర్వాత తీసుకొచ్చిన ఆ, బయటికి తీసుకున్నటువంటి గూడిది.
గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు కొలనీలో కమలాలు తలదించుకున్నాయి రాలేదని. గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు రాలేదని. కొలనీలో కమలాలు తలదించుకున్నాయి పొద్దు పొడవాలేదని.
అంటే దీని అర్థం మేము ఆ గూడుని పిల్లల్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు.
గారాలమ్మ కళ్ళే తెరవాకుంది తెలవారలేదని.
ఇదిగో ఈ పక్షి గూడు చూడండి, ఎంత నేర్పరిగా ఒక ఆరు నెలల నుంచి ఈ పక్షి గూడు ఇలాగే ఉంది.
నువ్వైనా చెప్పన్నా సూర్యుడికి రాజన్న ఎండకే లేవెమ్మని.
అయినా కూడా గడ్డి పోచలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి. అంటే ప్రకృతిలో పక్షికి తెలుసు ఏ ఏ ఆకుల్ని తీసుకొస్తే తన పిల్లలు సేఫ్ గా ఉంటాయని.
కొండెక్కి తండేలు గుర్రాల బండెక్కి పండక్కి రారమ్మని, బతుకమ్మ పండక్కి రారమ్మని, పండక్కి రారమ్మని, బతుకమ్మ పండక్కి రారమ్మని.
ఇప్పుడు నేను చూపిస్తున్న బిలం లాంటిది ఉంది కదా, ఆ బిలంలోంచి కిందికి వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని పిల్లల్ని ఇక్కడ పైన పెడుతుంది ఈ పక్షి. ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఇంజనీర్ వ్యవస్థ కంటే గొప్ప వ్యవస్థ. చూడండి ఎంత గట్టిగా స్ట్రాంగ్ గా ఉందో. మనం ఆ దీన్ని తీయడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా గూడు విచ్చుకోవట్లేదు. అంత స్ట్రాంగ్ గా ఈ పక్షి ఈ గూడును తయారు చేసింది. అంటే నిజంగా ప్రకృతిలో ఆటోమేటికల్ గా ఈ ఎర్త్ అనేది ఆల్రెడీ it is engineered. మనం కొత్తగా దాన్ని ఏదో ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కనిపిస్తున్న సార్ ధీరజ్ సార్. ఈ ధీరజ్ సారే మా లైబ్రరీయన్. ఇతనే ఈ ఆరు నెలల నుంచి ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని, అంటే జాగ్రత్తగా అంటే ఇతను ఏం వాటికి ఫీడింగ్ ఇవ్వలేదు, బట్ ఆ పిల్ మా స్కూల్ పిల్లలు ఆ గూడు వరకు చేరుకోకుండా చాలా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి ఈ ఆరు నెలల వరకు ఆ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ఆ పిల్లలు బయటికి ఒక వారం క్రితం ఎగిరిపోయాయి.
నడిమింట సూర్యుడు నిప్పులు చెరిగాడు కళ్ళు పడుకుందని. నడిమింట సూర్యుడు నిప్పులు చెరిగాడు కళ్ళు పడుకుందని.
ఇక మళ్ళీ రిటర్న్ రావట్లేదు.
నువ్వైనా చెప్పన్నా సూర్యుడికి రాజన్న ఇల్లు తాపకి పొమ్మని, నా బిడ్డకి రవ్వంత నీడిమ్మని.
ఆ ఏదో ornithology బుక్ లో చదివిన విషయం ఏంటంటే, ఒకసారి పక్షి గూడు వ- వదిలిందంటే మళ్ళీ తన గూటికి రాదంట, కొత్త గూడునే వెతుకుంటుందంట. అంటే తన పిల్లలకు రెక్కలు వచ్చి ఎగిరే స్థాయి వచ్చిందంటే ఆ గూడుని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది.
కంటికి రెప్పల్లే కాచుకున్నా గాని నీ పైకైనా తల్లి కొడుకు.
ఇటు చూస్తుంటే మనం ఈ పక్షి గూడు మనం ప్రాచీన కాలంలో, ప్రాచీన అంటే నిన్న ఒక పది సంవత్సరాల క్రితం వరకు మనం ఆ వంట గదుల లోపల కుండల్ని వాడేటప్పుడు కుండ కింద ఒత్తు మాదిరిగా ఎంత స్ట్రాంగ్ గా తయారు చేసింది చూడండి, సేమ్ అట్లాంటి ఆకారమే ఇది.
నువ్వైనా చెప్పన్నా మల్లమ్మకి రాజన్న ఇల్లు దాటిపోవద్దని, దయచేసి నీ దరికి రావద్దని, ఇల్లు దాటిపోవద్దని, దయచేసి నీ దరికి రావద్దని.
ఇక్కడ మనం గమనిస్తున్న విషయం ఏంటిదంటే, ఎలాంటి క్రిమికీటకాలు కూడా ఈ- ఈ గూళ్ళలోకి వెళ్ళడానికి వీలు లేకుండా చాలా పకడ్బందీగా, చాలా నేర్పరితనంతోన, మంచి ఆర్కిటెక్చర్ స్టైల్ తోన నిర్మించుకున్నటువంటి గూడు ఇది. ఇది గిజిగాడు కాని కాదు, గిజిగాడు లాంటిగా గూడుని చాలా జాగ్రత్తగా అల్లింది. ఇది ఆ మనం స్పారో అంటే పిచ్చుకకి సంబంధించిన జాతికి చెందినటువంటి ఒక పక్షి ఇది. ఈ ఇట్లాంటి ఈ గూళ్ళు చాలా అరుదుగా దొరుకుతుంటాయి అన్నమాట. దీన్ని మళ్ళీ ధీరజ్ సార్ అక్కడనే పెట్టి ఒక నాలుగు రోజులు గమనించాడు. పక్షి.